Pakkinti Kurradu చందుగాడు యూట్యూబ్ ఛానళ్లలో వీడియోలు చేస్తున్న ప్రముఖ youtuber chandu sai arrest అయ్యారు. ఆయన ఓ యువతిని అత్యాచారం చేశారని, మోసం చేశారని కేసు నమోదైంది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి అతను మోసం చేశాడంటూ యువతి ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం నార్సింగి పోలీసులు చందు సాయిని శుక్రవారం అరెస్ట్ చేశారు. యువతి ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం నార్సింగికి చెందిన ఓ యువతికి youtuber chandu sai తాను ప్రేమిస్తున్నానని దగ్గరయ్యాడు. అలా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదున తన పుట్టినరోజు వేడుకలకు ఆమెను ఆహ్వానించాడు. అదే రోజు తనపై అత్యాచారం చేశాడని యువతి ఫిర్యాదులో పేర్కొంది. కొద్ది రోజులకు పెళ్లి ప్రస్తావన తీసుకురాగా అతను నిరాకరించాడని యువతి ఆరోపించింది. ఎన్నిసార్లు అడిగినా ముఖం చాటేస్తుండటంతో అతడి చేతిలో మోసపోయానని గ్రహించినట్టు యువతి తెలిపింది. దీంతో తాను పోలీసులను ఆశ్రయించినట్టుగా బాధితురాలు వెల్లడించింది. దీంతో పోలీసులు చందూపై అత్యాచారం, మోసం కింద కేసులు పెట్టారు. చందు సాయితో పాటు అతని తల్లిదండ్రులు సహా ఇంకో ఇద్దరిపైనా కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. చంద్రశేఖర్ సాయి కిరణ్ యూట్యూబ్లో పక్కింటి కుర్రాడు చందుగాడు పేరుతో బాగా ఫేమస్ అయ్యాడు. ఈ ఛానల్స్లో వీడియోలు చేస్తూ డబ్బు, పేరు బాగా సంపాదించాడు. అతడు చేసే కామెడీ, ఎంటర్టైన్మెంట్ వీడియోలకు లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. నాన్నతో Mirzapur, lip lock, live in గొడవలు, వర్జిన్ కష్టాలు, నాన్నతో అర్జున్ రెడ్డి తదితర వీడియోలకు ఆయన ఛానల్లో మిలియన్ల కొద్దీ వ్యూస్ ఉన్నాయి.